దేవునికి స్తోత్రం. ఒక వ్యక్తి ఒక పందిని పెంచుకుంటున్నాడంటండి. మరి బయటికి వెళ్ళకోకుండా ఇంట్లోనే మరి ఆ నాలుగు గోడల మధ్యలోనూ ఆ గదుల మధ్యలోనే పెంచుకుంటున్నాడు. ఉదయం సాయంత్రం చక్కగా స్నానమై చేపిస్తున్నాడు. మరి చక్కని ఆహారం పెడతా ఉన్నాడు. మరి అది పెరిగి మరి పెద్దదైందంటండి. చక్కగా మరి నడుస్తుంది, పరిగెడతా ఉంది. ఆ విధంగానే ఇంట్లోనే ఉంటా ఉంది. మరి అలాగా కొన్ని నెలల తర్వాత ఆ వ్యక్తి బయటికి రోజు సాయంత్రం వాకింగ్కి వెళ్ళి అలవాటు ఉంది. అలాగే ఒకరోజు ఈ పందిని కూడా తీసుకెళ్దామని మెడలో కొద్దిగా చిన్న గొలుసు వేసుకుని అలాగా వెళ్తున్నాడంటండి. అలాగే ఊరి చివరికి అలాగ వెళ్ళగానే వెళ్తూ ఉండగానే ఆ రోడ్డు పక్కన ఒక బురద గొయ్యి ఒకటి కనపడిందంట. ఈ పంది ఎప్పుడైతే ఆ బురద గొయ్యిని చూసిందో మరి ఆ గొలుసుని అంటే ఎదిలించుకుని అంటే పరిగెత్తుకుని వెళ్ళిపోయి ఆ బురద గొంతులో ఆ బురద గోతులోకి దూరిపోయి వెళ్ళిపోయిందంటండి. వెళ్ళిపోయి ఆ బురదలో దొలుతుందంటండి. దొలుతా అటు అటు తిరుగుతా అందులోనే ఉంటుందంటండి, బయటికి రావట్లేదంటండి. మరి ఈ వ్యక్తి చాలా మరి బాధపడ్డాడండి. ఇదేంటి ఇది ఎంత శుభ్రంగా చేస్తే ఎంత శుభ్రంగా తీసుకొస్తే ఇది బురద గుంటలోకి వెళ్ళి దొలుతుంది ఏంటి, ఆ బురద అంతా చేసేస్తుంది అని చాలా బాధపడ్డాడంటండి. తర్వాత మరి ఎంతో మనసు నొప్పించబడింది అంటండి. సరే బయటకు వద్దామని చూస్తుంటే బయటకు రావట్లేదంటండి, పిలిచినా కూడా రావట్లేదంటండి. ఆ బురద గుంట ఆ గోతులోనే అది తిరుగుతూ ఉందంటండి. అక్కడే ఉంది, ఒళ్ళంతా బురద అయిపోయిందంటండి, మురికి అయిపోయింది. అది ఎంతో దాంట్లో చక్కగా దాని దృష్టిలో అది ఎంతో ఆనందిస్తూ ఉంది, ఎంతో బాగుంది అనుకుంటుంది. ఎందుకని ఇది ఎంత మరి చక్కగా చిన్నప్పటి నుంచో ఇంట్లోనూ బయటికి రానివ్వకుండా ఉదయం సాయంత్రం స్నానం చేయించినా చక్కని ఆహారం పెట్టినా మరి ఆ బురద గొయ్యి చూడగానే ఎందుకు వెళ్ళిపోయిందంటే ఆ పంది యొక్క స్వభావం అది. బురద చూడగానే దానికి ఎంతో ఆనందంగా అనిపిస్తుంది. దాని స్వభావం ఏంటంటే బురదలో దొలడమే దాని యొక్క మరి స్వభావం కాబట్టి మరి అది ఆ బురద గుంటలో వెళ్ళిపోయి ఆ బురదలో దొలుతూ ఉంది అండి. మరి ఆ యజమాని ఎంతో బాధపడ్డాడంటండి, నొప్పించడు, ఇదేంటి ఇది ఎలా చేసింది ఏంటని. అంటే అలాగే మరి చాలామంది కాకపోయినా కొంతమంది క్రైస్తవులు ఎలా ఉన్నారంటే మరి యేసుక్రీస్తుని నమ్ముకుని క్రీస్తు రక్తములో కడగబడి విమోచించబడి నీతిమంతులుగా మార్చబడి మరి సన్నిధిలోకి వస్తూ వాక్యం వింటూ కూడా అంటే ఆయన శరీరం తినే రక్తం త్రాగి కూడా మరి ఎలాగుంటున్నారంటే మరలా కొంతమంది అంటే లోకంలోకి కలిసిపోయేవారుగా ఉంటున్నారంటే. మరలా పాత యొక్క సినిమాలు చూడడం, ఆ వ్యసనాలు, ఆ పాపం, మరి అక్రమ సంబంధాలు, ఈ విచారం, పాత స్నేహాలకే మరి వెళ్ళిపోయేవారుగా ఉంటున్నారు ఏంటి. మరి కొంతమంది ఇందులో రెండు రకాలు ఏంటంటే ఇలా చేస్తూనే మరి మరి దేవుడి సన్నిధికి వస్తూ కొనసాగేవారు ఉన్నారు, పూర్తిగా లోకంలో కలిసిపోయిన వారుగా ఉంటున్నారు ఏంటండి. అందుకనే పేతురు గారు ఏమన్నారంటే రెండవ ఆ పేతురు రెండవ అధ్యాయం ఇరవై రెండవ వచనంలో ఏముందంటే, కుక్క తన వాంతికి తిరిగినట్టు కడగబడిన పంది అంటే మరలా బురద దొరులకు మరులునట్టుగా ఉన్నారు అంటున్నారు. అంటే అంతే, యేసుని నమ్ముకుని రక్షణ పొందుకుని మరి లోకంలో మరలా ఆ పాపంలో, ఆ వ్యసనాలు, పాత స్నేహాలు, పాత స్వభావంలోకి వెళ్ళిపోవడం అంటే కుక్క తన వాంతికి తిరిగినట్టే అండి. మరి అలాగే మరి కడగబడిన పంది బురదలో దొర్లినట్టుతో సమానం అన్నమాట. ఆ విధంగా ఉండకూడదండి. యేసు నమ్ముకు రక్షణ పొందుకున్న మనము ఏంటి, వాక్యం వింటున్న మనము మరలా పాత స్వభావం మనలో ఉండకూడదు. పాత స్నేహాలు, పాత అలవాట్లు ఏంటి, పాత అక్రమ జీవితం మనలో ఉండకూడదు. అంటే పరిశుద్ధంగా జీవించాలి, నీతిగా జీవించాలి, వాక్యానుసారంగా జీవించాలి. మన చూపు ఏ విధంగా ఉండాలి? మన దేవుడి మీద ఉండాలి. దేవుడిచ్చే ఆయన ఇచ్చే జీవం వైపు మన చూపు ఉండాలి, మన పరుగు ఉండాలి. అంటే ఆయన ఇచ్చే నీతి కిరీటం, జీవ కిరీటం మనం పొందుకునే వారంగా ఉండాలి తప్ప రక్షించబడిన మనము, వెలిగించబడిన మనము అంటే మరలా అంటే ఆ పందిలాగా కక్కబడిన వాంతి తిరిగిన కుక్కలాంటి జీవితం మనకు ఉండకూడదు. అది మనకు ఎంతైనా మన భౌతికంగా నష్టమే, ఆత్మీయంగా నష్టమే. అంతేకాకుండా మన ద్వారా అంటే మరి దేవుడి దగ్గర ఏ మేలు పొందుకోలేము, నిత్యజీవం పొందుకోలేము, జీవ కిరీటం పొందుకోలేము. అంతేకాకుండా సమాజంలో మరి మన ద్వారా దేవుని నామాన్ని కూడా అవమానం కలుగుతుంది, సంఘానికి అవమానం కలుగుతుంది, సేవకునికి అవమానం కలుగుతుంది. కాబట్టి ఆత్మీయ సహోదరి సహోదరుడా, ఈ వాక్యం అంటే నీవు నీ ఆత్మీయ జీవితం ఎలాగుంది, నీ భక్తి జీవితం ఎలాగుంది, నీ స్వభావం ఎలాగుంది, మరలా నీవు దేవుల్లో చక్కగా దేవుడి మహిమకరంగా జీవిస్తున్నావా, లేకపోతే మరలా పాత స్వభావం నీలో పనిచేస్తుందా, అంటే పాత అయినా పాప జీవితం నీలో పనిచేస్తున్నా ఒకసారి నేను నువ్వు పరిశీలన చేసుకో. ఒక విధంగా ఉంటే ఇప్పుడే విడిచిపెట్టు, లేకపోతే దేవునికి స్తోత్రం. దేవుని గురి వద్దకే మనము పరిగెట్టాలి. ఆయన మహిమార్థమే, ఆయన ఇచ్చే నిశ్చయం కోసం మనం ముందుకు సాగిపోవాలి. దేవుడి మాటలు దీవించను గాక. ఆమేన్.